కుందేటి అమావాస్య నోము కథ ప్రారంభ. చాకలి రేవులో చాకలి బానే ఉన్నది. ఒక కుందేలు పిల్లలను పెట్టి తాను మేతకు పోవుచు ఆ పిల్లలను చాకలి బానెలో దాచెను. అంతలో చాకలి వచ్చి ఆ బానెలో నీరు పోసి పొయ్యి మీద పెట్టి మంట పెట్టుచుండగా తల్లి కుందేలు వచ్చి చూచెను. అది చూచిన కుందేలు దుఃఖముతో బాన చుట్టూ తిరుగుచుండగా అప్పటికే లోపల ఉన్న కుందేలు పిల్లలు బానలో ఉడికిపోవుచున్నాము అమ్మా, మేము ఉడికిపోవుచున్నాము అని అనగా తల్లి కుందేలు బాన చుట్టూ తిరుగుచూ, బిడ్డలారా భయపడకండి, మీరు ఉడకకుండా ఉండ్రాళ్ళు వాయనము ఇచ్చి తిని అని అనెను. అంతట పిల్లలు అమ్మా చచ్చితిమి అని అరువగా తల్లి భయపడకు, మీరు చచ్చిపోకుండా చలిమిడి వాయనము ఇచ్చి తిని. మరలా అవి అమ్మా చిమిడిపోవుచుంటిమి అని అనగా అది చిమిడిపోకుండా చిమ్మెలి వాయనముని ఇచ్చి తిని. తిరిగి అవి తల్లి వేగిపోవుచుంటిమనగా అది వేగకుండా వేపుడు బియ్యము వాయనము ఇచ్చితిమి అని అనెను. మరలా అవి అమ్మా పేలిపోవుచుంటిమి అని అనగా పేలకుండా పేలాలు వాయనము ఇచ్చి తిని అని అనెను. మరలా అవి అమ్మా అడుగంటుచుంటిమి అని అనగా ఆ తల్లి కుందేలు అడుగంటకుండా అరసలు వాయనం ఇచ్చి తిని అని అనెను. అటుపై పిల్లలు అమ్మా పాకితిమి అని అనగా పాకకుండా పాయసమును వాయనమిచ్చి తిని అని అనెను. మరలా అవి అమ్మా పొంగుచుంటిమి అని అనగా పొంగకుండా పొంగుబూరలు వాయనమిచ్చి తిని అని అనెను. వెంటనే అవి అమ్మా నానుచుంటిమి అని అనగా నానకుండా నానుడు బియ్యము వాయనమిచ్చి తిని అని అనెను. అవి మరలా అమ్మా మాడుచుంటిమి అని అనగా అది మాడకుండా పరవాన్నమును వాయనమిచ్చి తిని అని అనెను. అంతలోనే అమ్మా కందుచుంటిమి అని అనగా కందకుండా గారెలు వాయనమిచ్చి తిని అని అనెను. ఇంతలో చాకలి వచ్చి నీవు ఎందుకు ఇక్కడ ఉంటివి అని కుందేలును అడగగా నా బిడ్డలు ఈ బానలో ఉన్నవి అని అనెను. చాకలి బాణమూత తీయగానే అందులోని కుందేలు పిల్లలు చెక్కు చెదరకుండా పైకి ఎక్కి తల్లి దగ్గరికి చేరుకున్నవి. ఇది చూసి అక్కడ ఉన్న చాకలి ఆశ్చర్యపడి కుందేలుతో నీ పిల్లలు ఎట్లు బ్రతికినవి అని అడిగెను. అందుకు కుందేలు నేను మేతకై పోయినప్పుడు ఒకరి ఇంట అమావాస్య వ్రతకథ నాలకించి వచ్చాను. తాను గర్భశోకమును భరింపలేక ఎట్లు బాను చుట్టూ తిరుగుటయే తప్ప మరి ఏమీయూ ఎరుగనని చెప్పెను. ఆ పుణ్యఫలము వలన నా బిడ్డలు బ్రతికెను అని చెప్పెను. పిమ్మట ఆ చాకలి ఆనాడు అమావాస్య మరియు కుందేలు వలన ఇటుల అమావాస్య కథ యొక్క మహిమ తెలిసినది కనుక దానికి కుందేటి అమావాస్య అను పేరు పెట్టి ఆ పేరు మీద నోము పట్టెను. నాటి నుండి కుందేటి అమావాస్య నోము నోచిన వారికి ఏ ప్రమాదములు రావని పెద్దలు చెప్ప మొదలెడిరి. ఈ విధముగా పదమూడు అమావాస్యల నోము పట్టి పైకథను చెప్పుకొని అక్షంతలు వేసుకొని ఒక్కొక్క నోమునాడు ఒక్కొక్క రకపు వాయనమును పైన చెప్పిన చలిమిడి మొదలైనవి దక్షిణ తాంబూలములతో పేరంటాండ్రకు ఇచ్చి పద్నాలుగవ అమావాస్య నాడు ఉద్యాపన చేసుకుని కడుపు చలువతో కలకాలము బ్రతికెను. ఉద్యాపనము మూడు మానికల బియ్యపు పిండితో చలిమిడి చేయవలెను. ఆ చలిమిడి ముద్దతో ఒక తల్లి కుందేటి బొమ్మను, పిల్ల కుందేటి బొమ్మను చేసి కొత్త బ్రానను కొని దానిలో ఆ చలిమిడి బొమ్మలను, నల్లపూసలు, లక్కజోళ్లను, నల్లపూసల కోవలను, చీరను, రవికల గుడ్డను దక్షిణ తాంబూలములతో ముత్తైదువునకు వాయనము ఇవ్వవలెను. పద్ధతి తప్పినను ఫలము తప్పదు. కుందేటి అమావాస్య నోము కథ సమాప్తః. శివార్పణమస్తు.